ఉన్నప్పుడేమో నెంబర్ల మధ్యలో ఉండే ఆధార్ నెంబర్లు బ్యాంక్ అకౌంట్ల సమస్య రాలే అప్పుడు రేషన్ కార్డు సమస్య రాలే అప్పుడు పిఎం కిసాన్ గైడ్ లైన్స్ రాలే డెబ్బై రెండు లక్షల మంది రైతులకు డెబ్బై రెండు లక్షల మంది రైతులకు డెబ్బై రెండు వేల కోట్లు మీ ఖాతాల ఇప్పుడే అక్క చెప్పినట్టు టింగు టింగు అనుకుంటా నాట్లేసే టైం కు బ్రహ్మాండంగా మీకు రైతు బంధు ఖాతాలు పడుతున్నాయి మరి అప్పుడు రాని సమస్యలు ఇవాళ ఎందుకు వస్తున్నాయి ఆ రోజు లేని ఆధార్ కార్డు సమస్య ఎందుకు వస్తుంది ఆ రోజు లేని అకౌంట్ నెంబర్ సమస్య ఇవ్వాలెందుకు వస్తున్నది ఆ రోజు లేని రేషన్ కార్డు సమస్య ఇవ్వాలెందుకు వస్తున్నది చెప్పమని చెప్పి మనం అడగాలం ఇలా అధికారులు ప్రజా ప్రజాప్రతినిధులు కానీ నేను చూసిన ఇవాళ ఇక్కడికి వచ్చినప్పుడు స్టేట్మెంట్ ఇచ్చింది రైతు రుణమాఫ అయిపోతుంది అధికారులు ఉన్నారు వాళ్ళకి చెప్పుకోవాలి నేను అడుగుతున్నా రైతులు ఓట్లేసింది అధికారులకు కాదు బ్యాంక్ అధికారులకేయలే రైతులు ఓట్లేసింది ఇక్కడ ఉండే వ్యవసాయ అధికారులకే రైతులు ఓట్లేసింది కాంగ్రెస్ పార్టీ కేసిండ్రు అందుకే అడుగుతా ఉన్నా చెప్పుడు చెప్పుకున్నాడు అధికారులకు కాదు పట్టాల్సి వస్తే గల్లా కాంగ్రెస్ నాయకులను పట్టండి పట్టి అవసరమైతే గల్లా బట్టి ఏమాయ కొడక రెండు లక్షల రుణమాఫీ అన్నావు ఎక్కడ పోయిందని అడగాలి ఇలా ఇద్దరు ఆడబిడ్డలు ఇద్దరు ఆడబిడ్డలు జర్నలిస్టులు ఏం తప్పు చేసిండ్రు వాళ్ళు ఏమన్నారు వాళ్ళు రేవంత్ రెడ్డిని ఏమన్న బూతులు తిట్టిన నీళ్లెక్క లాగుల తొండలు ఇచ్చి పెడతామన్నారా ఏమన్నారా నీళ్ళ అడ్డమైన భాష మాట్లాడిరా ఏం చేసిర్రు పాపం ఒక అమ్మాయి విజయారెడ్డి అనే జర్నలిస్టు ఇంకొక అమ్మాయి సరిత అని ఆడబిడ్డ ఇద్దరు సీరా కొండారెడ్డి పల్లెకి పోయినారు కొండారెడ్డి పల్లెలో నిజంగా రుణమాఫీ జరిగిందా లేదా ఇది తెలుసుకుని అందుకు పోయినారు తెలుసుకుని పోతే అక్కడ ఉండే కొంతమంది కాంగ్రెస్ గుండాలు వాళ్ళ మీద దాడి చేసి ఆడపిల్లలను కూడా చూడకుండా వాళ్ళను బృదలనుకేసి వాళ్ళను కొట్టి రకరకాలుగా అసభ్యంగా ప్రవర్తించి కొండారెడ్డి పల్లెలో ఇద్దరు ఆడపిల్లలకు అవమానం చేసింది నేను అందుకే అడుగుతా ఉన్నా ముఖ్యమంత్రి నీకు నిజంగా చిత్తశుద్ధింటే రేవంత్ రెడ్డి ఎందుకు భయపడుతున్నావు విలేకరులు వాస్తవాలు బయటపెడితే ఎందుకు భయమవుతున్నాడు రుణమాఫీ చేసిన మాట వాస్తవమైతే రుణమాఫీ నువ్వు హండ్రెడ్ పర్సెంట్ చేసిన ముచ్చట నిజమైతే ఎందుకు కొండారెడ్డి పల్లెలో నీ ఇంటి ముంగట నువ్వు పుట్టిన ఇంటి ముంగట ఇద్దరు ఆడబిడ్డలను అవమానం చేసినావని చెప్పి నేను అడుగుతా ఉన్నా నేను అందుకే తక్క చెప్పిన దాంతో పూర్తిగా ఏకీభవిస్తా ఉన్నా మనందరం రేపటి నుంచి చేయవలసింది ఒకటే ఇడిచి పెట్టద్దు మనం వెంట పడవలసింది వ్యవసాయ అధికారులు కాదు రెవెన్యూ అధికారులు కాదు బ్యాంక్ అధికారులు కాదు వాళ్ళతో మనకు పంచాయతీ లేదు మీ ఊళ్ళో ఉండే కాంగ్రెస్ లీడర్ ఎవరైతే ఉంటారో వాడిని పట్టుకోండి ఏమాయ కొడక ఎక్కడ పోయింది మీరు అడగండి ఇక్కడ పార్టీ మారిన ఎమ్మెల్యే ఉన్నాడు ఆయనని అడగండి ఏం చూసిపోయినావు ఎందుకు పోయినావు ఏం తీసుకొని పోయినావు చేసినాక మాట్లాడని చెప్పి ఎమ్మెల్యేని అడగండి ఓట్లు ఎవరికి వేసినామో గవాలను అడగాలి గవాలను నిలదీయాలి అంతేగాని అధికారుల రసుడు తిరిగిండ్రి వీళ్ళ కాడికి వండ్రి వాళ్ళ కాడికి పోన్రీ మనకేం కలుసు వాళ్ళ కాడికి పోయేది మనం పోవాల్సింది మనం ఓట్లు వేసిన ప్రజాప్రతినిధి కాడికి పోవాలి నిలదీయాలి అడగాలి గట్టిగా చెప్పాలి అక్కడ తప్పన బీఆర్ఎస్ ఎమ్మెల్యే ఉన్నారు తప్పకుండా వాళ్ళకు పోయి దరఖాస్తు తీయండి మా తరఫున ప్రభుత్వానికి చెప్పండి మా తరఫున ప్రభుత్వాన్ని నిలదీయండి మా తరఫున ప్రభుత్వాన్ని మీరు గల్లబట్టి అడగండి అని చెప్పి తప్పకుండా నిలదీయండి నేను మీ అందరితో ప్రార్థించేది ఒకటే ఆలడిది మొదటి అడుగు మాత్రమే రుణమాఫీ జరిగేదాకా ప్రతి ఊళ్ళే ప్రతి ఊళ్ళే చేవల్లో ఒకటే కాదు రాష్ట్ర వ్యాప్తంగా రుణమాఫీ జరిగేదాకా రెండు లక్షల రూపాయలు మీరు ఏదైతే మాటిచ్చినో కండిషన్లు లేకుండా కొర్రీలు లేకుండా కోతలు లేకుండా కట్టింగ్లు లేకుండా రైతులందరికీ రుణమాఫీ చేసేదాకా మీ వెంట పడతాం మిమ్మల్ని తప్పకుండా వదిలిపెట్టమనే మాట రేవంత్ రెడ్డిని కాంగ్రెస్ నాయకులందరిని నేను హెచ్చరిస్తా ఉన్నా మాటలు మాటలు చెప్పిన తలక కాదు ప్రభుత్వం నడుపుడు అంటే అధికారంలో లేనప్పుడు ఏం మాట్లాడిండు రేవంత్ రెడ్డి చెట్టుకు కట్టేసి కొట్టుండ్రి చెట్టుకు కట్టేసి కొట్టుండ్రి ఎక్కువ మాట్లాడితే లాగుల తొండలు ఇచ్చి పెడతా గుడ్లు వీకి కోటీలాడతా రేవంత్ రెడ్డి నేను నీకు చెప్తున్నా నువ్వు రుణమాఫీ చేయకపోతే ఖచ్చితంగా నీకు జరుగుతాయి నువ్వు చెప్పిన కార్యక్రమాలు దమ్ముంటారా నేను మళ్ళీ దమ్ముంటారా నువ్వు ముఖ్యమంత్రి నెలలు అయింది ఏ ఊరికి పోదామో సెక్యూరిటీ లేకుండా రా దమ్ముంటే నువ్వు రా నేను కూడా వస్తా వద్దు ఇవ్వలేదు పోలం ఏ ఊళ్ళనన్న రైతులు నువ్వు బాగా చేస్తున్నావు బాగా నడుపుతున్నావు అన్ని చేస్తున్నావు టైంకు విత్తనాలు ఇస్తున్నావు టైంకు యూరియా వస్తున్నది మద్దతు ధర వస్తున్నది బోనస్ వస్తున్నది మాకు నువ్వు చెప్పిన రుణమాఫీ అయ్యింది రైతు బంధు పడుతున్నది అని ఏ ఒక్క ఊర్లన చెప్తారా చెప్పరా ఊర్లలోనే తెలుసుకుందాం నేను మీ అందరినీ ప్రార్థించేది ఒకటే ఇక్కడికి వచ్చేటప్పుడు మా తమ్ముడు కార్తీక్ చెప్తా ఉన్నాడు అన్నా పాత రంగారెడ్డి జిల్లా మొత్తం రైతన్నలు చాలా మంది కొంతమంది వేసు